Usha like number first.
Hi అండి ఉషా గారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు లైనింగ్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఈ నెక్ కొంచెం డీప్ పెట్టమన్నారండి. డీప్ పెట్టేసి బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తాను.
కానీ వదిలే. కోటుపల్లి దుర్గా ప్రసాద్ హాయ్ అక్క, తిన్నారా?
తిన్నానండి.
ఉషా హాయ్ అక్క.
హాయ్ అండి.
గ్రీష్మ హాయ్ అక్క.
హాయ్ గ్రీష్మ. ఫ్రెండ్స్, ఇదిగోండి, ఫస్ట్ బ్లౌజ్ పొడుగు తీసుకుంటున్నాను. ఓన్లీ నెక్ మాత్రమే డీప్ పెట్టమన్నారు కానీ బ్లౌజ్ పొడుగు అయితే ఇంతేను. ఇదిగోండి, బ్లౌజ్ పొడుగు 14.5 వచ్చింది. కొంచెం ఒక్క గీత తక్కువ 14.5 వచ్చింది. 15 తీసుకుందాం.
లక్ష్మి హాయ్ అండి.
హాయ్ అండి. నడుము లూజ్ అయితే ఈ విధంగా పెట్టేస్తానండి, నేనేం టేప్తో కొలుచుకోను. ఇదిగోండి, కుట్టు ఎక్కడికి ఉంది, ఎక్స్ట్రా ఖర్చులో 1 ఇంచు నడుము దగ్గర దాట్లకు 1 ఇంచు తీసుకుంటున్నాను. పోతే ఇక్కడే ఇదిగోండి చంక పొడుగు పావించు కింద కుట్టు వదిలేసి ఇక్కడికి ఉంది కుట్టు కోసం కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. నెక్ షోల్డర్ వచ్చేసి, నెక్ వచ్చి 2.5 పెడుతున్నాను, షోల్డర్ వచ్చేసి 3 పెడుతున్నాను. ఆల్మోస్ట్ అందరికీ ఇదే కొలత సరిపోయిద్దండి.
ఇప్పుడు ఈ మార్కులన్నీ కలిపేసుకుందాం.
హరీష అక్క, బాహుబలి హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించండి అక్క.
ఓకే అండి.
అను అను హాయ్ అక్క.
హాయ్ అండి.
జోషి క్రియేటివిటీ హాయ్ అక్క.
హాయ్ అండి.
Navya hi sister.
Hi Navya.
Raju hi అక్క.
హాయ్ అండి.
నవ్య తిన్నారా?
తిన్నాను నవ్య. చంక రౌండ్ కోసం ఇదిగోండి 1.25 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఈ 1.25 ఇంచుల మీదుగా రౌండ్ తీయాలా?
అమ్మాయి అమ్మాయి
అమ్మ బుక్ ఏద్దా ఫ్రెండ్స్. ఇదిగోండి బ్లౌజ్ పొడుగు అయితే తింటే మనకి నెక్కు డీప్ పెట్టమన్నారు, అందుకని నేను ఇక్కడ పావించి వదులుతా కదా, పావించి వదలట్లేదు. పైన పావించి ఎక్స్ట్రా తీసుకుంటాను కదా, అది కూడా తీసుకోను. డైరెక్ట్ ఇది ఎంత ఉందో అంత తీసుకుంటానండి కరెక్ట్గా. అప్పుడు నెక్ మనకి కాస్త కిందకే దిగిద్ది. పైన 2.5 పెట్టాను కదా, ఇక్కడ కూడా 2.5 పెట్టేసి ఫస్ట్ లైన్ అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఈ బ్లౌజు చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఇది రౌండ్ నెక్కే కానీ ఇక్కడ ఇట్లా పంపించారనమాట, ఒక కుండ మాదిరిలాగా. కానీ ఈ సిస్టర్ ఏమందంటే ఇలా కుట్టించుకున్నప్పటికీ నెక్ అనేది దగ్గరకు ఉందంటండి, బ్యాక్ నెక్ అంతా మూసేసినట్లుగా ఉందట. కొంచెం బ్రాడ్గా వచ్చేటట్టు అయితే పెట్టమన్నారు. అందుకోసం చూడండి ఫ్రెండ్స్, ఆ బ్రాడ్ నెక్కి నార్మల్ రౌండ్ నెక్ తేడా చూపిస్తాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఈ కార్నర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు ఇలా పెట్టేసుకొని ఇదిగోండి ఇలా తీసుకుంటే మామూలుగా రౌండ్ సరిపోతుంది. కానీ వాళ్ళు బ్రాడ్గా నెక్ అడిగారు అనుకోండి, అంటే వెడల్పు రౌండ్ అడిగారు అనుకోండి, ఇలా బయట నుంచి తీసుకోవాల్సి ఉండిద్ది. ఇది మన ఇష్టం అండి, మనకి ఎంత బ్రాడ్ కావాలంటే అంత తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఓకేనా. చంక అయితే కొలిచేసేద్దాము. చంక కొలిచేటప్పుడు కూడా ఇక్కడ పావించి కుట్టుకు వదిలేసుకోవాలండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, వదిలేసుకొని కొలుచుకోవాలి. ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది కదా, కరెక్ట్గా వచ్చింది. కానీ ఈ కొలత బ్లౌజ్కి పెద్దగా ఖర్చులు లేవండి, చూడండి కొంచెమే ఉంది. మనం కొంచెం ఖర్చులకి ఎక్స్ట్రా తీసుకుందాం, ఓకేనా? నెక్ అయితే కొలవట్లేదండి, ఎందుకంటే కొలత బ్లౌజ్ ఇచ్చారు కానీ కొంచెం డీప్ నెక్ అడిగారు కాబట్టి నేను కొలవట్లేదు.
కోటుపల్లి దుర్గాప్రసాద్ సిస్టర్, మీరు కటింగ్ చేస్తున్న బ్లౌజ్ నడుము లూజు ఎంత అక్క?
చెప్తాను అండి.
డెవోషనల్ వీడియోస్ హాయ్ అండి.
హాయ్ అండి
నాగేశ్వరరావు.
ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా తీయటం వల్ల మనకి ఇక్కడ వీపు భాగం అనేది కనపడదు, కొంచెం ఇట్లా రౌండ్ వస్తుంది, వెడల్పు రౌండ్లో కూడా ఇట్లా వెడల్పు ఉంటుంది, ప్లస్ భుజాలు అనేవి జారవు. ఇలా కట్ చేసుకోవటం వల్ల డీప్ నెక్ అడిగిన వాళ్ళకి భుజాలు జారకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నడుము సైజ్ అడిగారు కదా, చెప్తాను.
నాగేశ్వరరావు శ్రమజీవి నమస్తే మ్యామ్.
Thank you అండి నాగేశ్వరరావు గారు. ఫ్రెండ్స్ ఇదిగోండి ఉక్సులు పట్టీ కాడి నుంచి నడుము లూజ్ అనేది ఈ విధంగా సెట్ కొలుచుకోవాలన్నమాట. 31 ఉంది నడుము సైజు. ఈ నడుము సైజు 31 ఉంటే నేను నెక్ 2.5 షోల్డర్ 3 పెట్టాను, సరిపోతుంది. ఆల్మోస్ట్ 2.5 3 అనేది ప్రతి ఒక్కరికి సరిపోతుందండి. బాగా లావు ఉన్న వాళ్ళకి మాత్రమే కొంచెం నెక్ షోల్డర్ అనేది సైజు పెంచుకోవాల్సి ఉండిద్ది. అలాగే బోట్ నెక్కులకు కూడా నెక్ షోల్డర్లు మార్పు ఉంటాయండి, ఇవన్నీ తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడు ఫ్రంట్ కట్ చేస్తున్నాను. ఫ్రంట్ ఈ విధంగా క్రాస్ వేసుకొని ఇదిగోండి ఒక 2.25 ఇంచుల వరకు మలిచేస్తున్నాను. నేను ఇక్కడ 2 అని చెప్తలేను, 2.5 అని చెప్తలేను, 2.25 అని మాత్రమే చెప్తున్నాను. మీరు ఈ చిన్న చిన్న పాయింట్లు అయితే గుర్తుంచుకోండి. ఇలా 2.25 ఇంచుల వరకు మలిచేసి ఇదిగోండి సంక వైపు షేప్ పట్టి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూడండి ఇదిగోండి ఈ మార్క్ ఎదురుగా మార్కేస్తున్నాను, ఈ మార్క్ ఎదురుగా మార్కేస్తున్నాను. ఇక్కడ చూడండి నేను మార్క్ వేసినాక పావించి కుట్టుకుంది, అలాగే చంక వైపు హాఫ్ ఇంచు కుట్టుకుంది. ఇలా ఉండాలండి. ఇలా మార్క్ వేసేసుకున్న తర్వాత సేమ్ వెనక పార్ట్ ఎలా ఉందో అదే విధంగా ఫ్రంట్ భాగం కోసం కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి.
ఫ్రంట్ నెక్ కోసం స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి.
జమీందార్ చలపారెడ్డి హాయ్.
హాయ్ అండి.
సునీతారెడ్డి హాయ్ ఉమక్క.
హాయ్ అండి సునీత గారు.
జమీందార్ బ్లౌజ్ కటింగ్ క్లారిటీగా చెప్తున్నందుకు thanks ma'am.
Thank you అండి.
Ice glow hi sister.
Hi అండి.
Bhoomi vlogs hi అక్క.
హాయ్ అండి.
కోటుపల్లి దుర్గా ప్రసాద్ అక్క ఫ్రంట్ డాట్స్ చెప్పరా అక్క?
చెప్తానండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, మనము ఫ్రంట్ నెక్ తీయడం కోసం నేనైతే టేప్తో పెట్టుకున్నాక కొలత బ్లౌజ్ చెక్ చేస్తాను. అంటే ఏ విధంగా అంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ ఇచ్చారు కదా, ఈ బ్లౌజ్కి ఇంత నెక్ అయితే సరిపోతుంది అని చెప్పి ఆలోచన చేసుకొని, ఫర్ సపోజ్ ఇప్పుడు నేను కొలత బ్లౌజ్ అసలు ఏం చెక్ చేయలేదు, పక్కన పెట్టేశాను. ఇక్కడ చూడండి, 5.5 ఇంచులకి లైన్ వేసుకున్నాను. మాట్లాడు.
హలో.
ఫ్రెండ్స్ చూడండి, 5.5 ఇంచులకి ఒక మార్కు వేసుకున్నాను. నేను ఈ 5.5 ఇంచుల కాడ ముందు స్క్వేర్గా ఒక లైన్ అనేది వేసుకుంటున్నాను. ఇవన్నీ స్కేల్ లేకుండానే మార్కింగ్ చేసుకుంటానండి, మీకు అర్థం కావాలనేసి ఇలా చెప్తున్నాను. ఈ కార్నర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు మార్క్ పెట్టేసుకొని దీని మీదుగా రౌండ్ అనేది తీసుకుంటాను. ఇదిగోండి, ఇంకా మనకి వెనక భాగంతో పని అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ చంక వైపు ఈ డాట్లు ఉన్నాయి కదా, ఇవి ఒకసారి ఇలా కలిపేసుకుంటాను అనమాట. కలిపేసుకొని జస్ట్ ఈ రౌండ్ తిరిగే కాడ ఒక పావించి ఇలా మార్క్ పెట్టేసుకొని చంక లోతు అనేది తీస్తానండి. ఇప్పుడు మనం 5.5 ఇంచులు ఈ నెక్ మార్క్ చేస్తున్నాం కదా, ఇప్పుడు నేను ఇదిగోండి పావించి అక్కడ కుట్టుకు వదిలేసి ఫ్రంట్ నెక్ షోల్డర్ మీద కుట్టు ఉండిద్ది కదా, అది అనేది కరెక్ట్గా ఇక్కడ పెట్టేసుకొని చెక్ చేసుకుంటాను. ఇప్పుడు చూడండి, ఒక హాఫ్ ఇంచ్ వరకు బయటకు వచ్చేసింది. అప్పుడు కొంచెం పెంచుకుంటాను అనమాట నెక్ సైజు, అంటే 5.5 పెట్టింది కాస్త 6 ఇంచుల్లో మార్క్ చేసుకుంటాను అనమాట. ఈ విధంగా సరి చేసుకుంటాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడు చూడండి, ఇదిగోండి సరిపోయింది కదా. ఇంకా ఈ విధంగా 5.5, 6 ఇంచులు, 6.5 అట్లా ముందు టేప్ తోటి పెట్టేసుకొని ఆ తర్వాత మార్క్ అనేది చేసుకుంటానండి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ నెక్కుకి చుట్టూరు కుట్టేస్తాం కాబట్టి పావించి కుట్టు వదిలేసి 7 నుంచి 4 ఒకసారికి మార్క్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ పావించి కుట్టు వదిలేసాను. ఇక్కడ నుంచి కరెక్ట్గా 4 ఒకసారి మార్క్ చేసుకుంటున్నాను. 7 నుంచి క్రాస్ లైన్ తీసేసుకోవాలి. ఇంతేనండి front marking.
Back benches 2.0 hi sister.
Hi అండి.
కోటుపల్లి దుర్గా ప్రసాద్ అక్క తిన్నారా? What curry?
తిన్నాను, బెండకాయ ఫ్రై అండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఫ్రంట్. నేను బ్యాక్ పార్ట్లో కానీ ఫ్రంట్లో కానీ ఎక్కడ చెస్ట్ కొలత అనేది కొలవలేదు. ఇప్పుడు ఫైనల్గా హ్యాండ్స్ తీసేద్దామండి. హ్యాండ్స్ కోసం ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకొని చివరిలో సమానంగా కటింగ్ చేసుకొని ఇదిగోండి ఒక పావించు కుట్టు కోసం మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్న తర్వాత హ్యాండ్ మీద ప్రిల్స్ పెట్టమన్నారండి వీళ్ళు. ఫస్ట్ హ్యాండ్ హైట్ అయితే చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్ 10 ఇంచులు వచ్చింది. మనం ఇక్కడ హ్యాండ్ జాయింట్ వేస్తాం కదా, దానికి హాఫ్ ఇంచ్ కలుపుకొని 10.5కి అయితే మార్క్ వేసుకోవాలండి. ఇదే 10.5 ఇంచులు ఈ చివరికి కూడా మార్క్ పెట్టుకోవాలి. ఇందులో నుంచి డౌన్ హ్యాండ్ డౌన్కి వచ్చి 3 ఇంచులు మార్క్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా హ్యాండ్ షేప్ అయితే ఇచ్చేయాలి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ షోల్డర్ మీద పఫ్ అడిగారు కదా, ఇక్కడ మన ఇష్టం 2 ఇంచుల నుంచి 2.5 3 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. నేనైతే 2 ఇంచులు తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ నుంచి 2 ఇంచులు పైకి మార్కింగ్ చేశాను. మళ్ళీ ఇక్కడ నుంచి అడ్డంలా 2 ఇంచులు మార్క్ చేసి ఫస్ట్ ఇది బాక్స్ లాగా ఇలా తయారు చేసుకోవాలండి. ఇక్కడ ఈ మార్క్ ఉంది కదా, ఈ మార్క్ నుంచి ఏం చేసాము, ఇలా డౌన్ తీసాం. ఈ మార్క్ స్ట్రైట్గా ఇలా ఉంది కదండి, ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు. మనం తీసే పఫ్ అనేది ఈ రెండు టచ్ అవుతా వెళ్ళాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇక్కడికి వచ్చేలేకి మారిపోవాలి.
దుర్గా ప్రసాద్, సాయి ఏం చేస్తున్నాడు?
ఉన్నాడు లోపల. ఇప్పుడు మనం ఫ్రిల్ ఎక్కడ వరకు పెట్టుకోవాలి? ఏడా అడ్డంగా ఒక లైన్ వేసాం కదా, ఇక్కడ కత్తెరతో ఘాటు పెట్టేసుకోండి. మనం పెట్టే ఫ్రిల్ అనేది ఇక్కడ నుంచి ఇదంతా పెడతాం, ఓకేనా? ఈ ఫ్రిల్ పెట్టుకునే వరకు మనం కుట్టిన తర్వాత హ్యాండ్ ఎగ్జాక్ట్గా మనకి ఎంత హ్యాండ్ కావాలో అంత వచ్చేసిద్ది. నడుము పట్టి తీసేసుకుందాము.
సునీతారెడ్డి, హాయ్ అక్క, సాయి ఏం చేస్తున్నాడు?
సాయి లోపల ఉన్నాడండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, కాదు అది షేప్ పట్టి వచ్చేసి ఉక్సులు పట్టి వైపు తీసుకుంటున్నాను. ఖర్చులతో సహా మార్కింగ్ అనేది చేస్తున్నాను. కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది, ఎక్స్ట్రా ఖర్చులు అనేవి ఇక్కడ వరకు ఉన్నాయి. కావాలంటే ఈ ప్లేస్లో కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి షేప్ బెల్ట్ ఉక్సులు పట్టి వైపు హైట్
అని చెప్పు మళ్ళీ.
హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి.
సునీత హాయ్ అక్క.
అలాగే ఇటు నడుం వైపు shape belt height half inch ఎక్కువ తీసుకోవాలి. హాయ్ అండి సునీత గారు. క్రాస్ ఇచ్చేసుకొని కట్ చేసేసుకోవాలి.
సుజీత అమూరు, ఉమా గారు వెనక భాగం 2 ఇంచెస్ మడిచారు కదా, అందరికీ అలాగే మడవాలా? చెస్ట్ తక్కువగా ఉన్న వారికి ఫ్రంట్ పార్ట్ లూజు రాదా చెప్పండి.
నేను 2.25 ఇంచులు మలిస్తే, ఒక్క నిమిషం అండి, ఇది కట్ చేసి చెప్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, వెనక భాగంలో నుంచి మలిచి 2.25 ఇంచులు మలిచి ముందు భాగం అనేది తీసాను నేను, ఓకేనా? నేను ఆ 2.25 ఇంచులు ఇక్కడికి వచ్చేలేకే కరెక్ట్ చేసుకోమంటున్నా. మరి ఇక్కడ 2.25 ఇంచులు మలిచానని చెప్పి ఇక్కడ 2.25 ఇంచులు ఉందా వెనక భాగానికి ముందు భాగానికి? అంటే ఇక్కడ 2.25 ఇంచులు గ్యాప్ కనపడుతుంది మనకి వెనక భాగానికి ముందు భాగానికి, కానీ ఇక్కడ కనపడుతుంది.
లేదు కదా. నేను 2.25 ఇంచులు మలుచుకున్న తర్వాత మనం ఫ్రంట్ నెక్ కాడి నుంచి ఉక్సులు పట్టి నుంచి కదా మనం క్రాస్ తీస్తుంది. ఓన్లీ ఈ చివరి ఎందుకు, ఇక్కడ ఏదైతే 2.25 ఇంచులు మనం మలుస్తామో ఆ షేప్ బెల్ట్ మనం 2-2.5 ఇంచులు అనేది వేస్తాం. కుట్టేసరికి అది వచ్చి 2.25 నుంచి 2 ఇంచులు షేప్ పట్టి వస్తుంది. అప్పుడు అది ఈ సైడ్ జాయింట్లు అనేది ఎక్కువ తక్కువ రాకుండా సమానంగా కలవాలని మాత్రమే 2.25 ఇంచులు మలుచుకోండి అని చెప్తున్నా. ఆ షేపు అంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ క్రాస్ పాయింట్ అనేది దిగుద్ది. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ క్రాస్ పాయింట్ పైకి పోతుంది. కానీ ఈ చివరికి వచ్చేలకి జాయింట్లు మాత్రం సమానంగా పడతాయి. అంతేగాని చెస్ట్లో లూజ్ రావడాలు ఇలాంటివి అయితే ఏం జరగవండి. ఇక్కడ క్రాస్ మారుతుంది. నేను ప్రతిసారి చెప్తుంది అదే, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైనా తక్కువ ఉన్న వాళ్ళకైనా ఈ క్రాస్ అనేది మారిద్దండి. ఈ చివరికి వచ్చేసరికి మనకు ముందు వెనక జాయింట్లు అనేవి సైడ్ జాయింట్లు కలవాలి కాబట్టి ఇవి కరెక్ట్ గానే ఉంటాయి అని చెప్తున్నా. ఇదిగోండి, ఇది రాత్రి లైవ్ లో కుట్టిన బ్లౌజ్.
లైవ్ నడుస్తుంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి, ఇప్పుడు ఈ ఆంటీకి బ్లౌజ్ పొడుగు ఎక్కువే, అలాగే చెస్ట్ ఎక్కువ. ఇది రాత్రి లైవ్ లో కుట్టిన బ్లౌజ్ అండి, చెస్ట్ ఎక్కువ. ఇదిగోండి చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ డౌన్ అనేది ఎక్కువ తెగింది. ఈ వెనక భాగానికి ఈ ముందు భాగం అనేది ఈక్వల్ ఉంది చూడండి. ఈ సైడ్ జాయింట్లు కలవటానికి నేను అంటుంది 2.25 ఇంచులు మలుచుకుంటే మనకు షేప్ బెల్ట్ కూడా కుట్టే వరకు 2 ఇంచులే వస్తుంది. ఈ సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా పడుతుంది. ఇదిగోండి అతికేసినప్పటికీ చంకలో ప్లస్ గుర్తు అనేది చూసారా, కరెక్ట్గా వచ్చింది. అందుకోసం నేను కరెక్ట్ మెజర్మెంట్ అనేది మీకు చెప్తున్నా, నేర్చుకుంటే మీకే యూజ్ ఉండిద్దండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసుకుందాం.
లతా మహేంద్ర హాయ్.
హాయ్ అండి.
మార్కంటి వీణ, బ్యాక్ 15 ఇంచెస్ ఉంటే చంక ఎంత పెట్టాలక్క?
బ్యాక్ 15 ఇంచెస్ ఉంటే
చంక ఎంత పెట్టాలి అక్క?
6 ఇంచులు సరిపోద్దండి. ఆ చేతిలో కెమెరా, ఆ చేతిలో కెమెరా.
సుజీత, thank you Uma గారు డౌట్ క్లియర్ చేసినందుకు.
ఓకే అండి.
నవీన హాయ్ అక్క.
నవీన హాయ్ అండి.
హాయ్ అక్క. నవీన ఎలా బాగున్నారా? ఎలా బాగున్నారా?
ఇయ్యాలా ఎలా? సరే ఫ్రెండ్స్, చూసారా? ఇప్పుడు ఇంకో సైడ్ కూడా ఈ బార్డర్ అనేది ఇచ్చారు. కానీ చూసారా, ఫ్రంట్ భాగం అడ్జస్ట్ అవ్వట్లా. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే నడుముకి ఈ బార్డర్ వేసుకోవచ్చు అండి. ఇలా రెండు సైడ్ల బార్డర్ ఇచ్చినప్పుడు నడుము వైపు బార్డర్ వేసుకోవచ్చు.
లక్ష్మి హాయ్ అక్క.
హాయ్ అండి.
అఖిల హాయ్ సిస్టర్, 34 నడుము సైజు ఉన్న వాళ్ళకి బోట్ నెక్ షోల్డర్ ఎంత పెట్టాలి? Please reply me.
Neck వచ్చేసి 3.5, షోల్డర్ వచ్చేసి 3 పెట్టండి. చంక డౌన్ కూడా 6.5 పెట్టుకోండి, సరిపోతుంది. అయిపోయిందండి కటింగ్ అయితే. ఇదైతే నేను గమ్ముతోటే జాయింట్ చేస్తాను, ఎందుకంటే నాకు ఈ బ్లౌజ్ అనేది హాఫ్ అన్ అవర్లో అయిపోవాలా. మిషన్ మీద అయితే స్టిచ్చింగ్ వేయనండి, గమ్తో జాయింట్ చేసుకుంటాను. కటింగ్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరన్నా నెక్కులు దింపి కుట్టముంటే ఈ విధంగా అయితే సరి చేసుకోవాలండి. స్టిచ్చింగ్ అంటే గమ్ముతోటి జాయింట్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దేవిక ఫ్యామిలీ వ్లాగ్స్లో స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతానండి. మళ్ళీ అందులోకి లైవ్లోకి అయితే వచ్చేయండి friends.
Akhila, thank you so much sister.
ఓయ్, అయిపోయింది.
అయింది.
బంద్ చేసి వచ్చిందా కానీ
ఓయ్.
లంచా?
ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ వీడియో కూడా లైవ్లో స్టిచ్చింగ్ చేస్తానండి.
మాలేసుకున్నాడు పోయి.
ఆహా.
సాంగ్ అన్నట్టు ఉండే నాకు.
ఆయన గణేష్కి లడ్డు పెడతాడట, 5 కేజీల లడ్డు.
ఆహా. ఎప్పుడు పెడదాం సాంగ్ అంటండా?
ఎప్పుడు పెడదాము అని అడుగుతున్నాడు.
కానీ మరి మీ ఆయన మాలేసుకున్నాడేమో, మరి నేను బాగాలేను పోదామని నేను చూస్తాను కాదు.
సునీతారెడ్డి thank you అక్క, thank you అండి.
ఎప్పు వేదం.
ఫ్రెండ్స్ లైవ్ పోతున్నావా?
ఎప్పు వేదం, ఎప్పు వేదం.
వస్తావా మళ్ళీ?
మమ్మీ ఎప్పు వేదం.
అన్నం పెట్టేస్తావా నైట్?
అన్నం పెట్టి ఆ బియ్యం ఎట్లా కనుక్కొని వస్తా మళ్ళీ.
అంటే ఎమ్మటనే వస్తానంటే వస్తా.
ఎప్పు వేదం.
అడుగుతా.
అడిగి ఫోన్ చేయి.
మమ్మీ ఎప్పు వేదం.
వినాయకుని పండుగ అప్పుడు పెట్టాలి.
వినాయక చవితికి పెట్టాలి. ఏది దేనికి పెట్టాలి చెప్పు? మనకు లైక్లే ఇయ్యరు. ఎంత మంచిగా చెప్తున్నా కానీ 19 లైక్లు వచ్చినాయి.
ఇంక ఇయ్యారంట.
నేను
Waiting for your stitching video. అవును, ఓకే అండి, పెడతాను.
చీర చూద్దాం, తీసుకోపోదాం.
గమ్తోటి జాయింటింగ్ చేసేసి ఒక ఏ చీర మీదది
ఇంకా చీర మీద జాకెట్ ఇయ్యవా పొల్ల? పట్టు చీర మీద జాకెట్.
సైలో ఉంది నాకు తెలుసు.
పెడతానండి. కొంతసేపు ఆరిపోతే ఒక హాఫ్ అన్ అవర్లో స్టిచ్చింగ్ అయితే అయిపోతుంది.
సాయి తెల్లగా అవుతాడు, మంచిగా అందంగా అవుతాడు.
ఫ్రెండ్స్, ఎంతమంది లైవ్లోకి వస్తున్నారు కానీ ఉట్టిగా కెమెరా ఎదురు కూర్చొని ఆ మాట ఈ మాట చెప్పే వాళ్ళకి లైక్లు ఇస్తారు కానీ ఇంత కటింగ్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా అర్థమయ్యే విధంగా చెప్తే నాకు మాత్రం లైక్లు ఇట్లేదు. ఓకే ఫ్రెండ్స్, అంతే, ఎవరిష్టం వాళ్ళది, చెప్పడం నా బాధ్యత, దానికి ఎవరు ఏం చేయలేము. భ్రమరాంబ హాయ్ నాన్న, ఎలా ఉన్నారు? బాగున్నానమ్మా. సునీతారెడ్డి గారు గమ్తో జాయింట్ చేస్తారు. అవును చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చిన అందరికీ thank you so much అండి. స్టిచ్చింగ్ లైవ్లో కలుసుకుందాం. బాయ్.
బాయ్.